హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. మా ఇంటి వరలక్ష్మి పూజ ఎలా జరిగింది అనేది మీకు సింపుల్గా వివరిస్తానండి. మామూలుగా ముందు కాలంలో వ్రతాలు చేసేటప్పుడు నదుల దగ్గర చేసేవాళ్ళు. అలా మొదట నదులను పూజించిన తర్వాత ముఖ్యమైన వ్రతంలోనికి వచ్చేవాళ్ళు. అలాంటి వ్రతాలలో వరలక్ష్మి వ్రతము, అనంత పద్మనాభ వ్రతము ఒకటండి. అక్కడ ముందుగా యమునా పూజ చేయాలి. అలాగే మాకు కూడా పద్ధతి ఉంది, ప్రతి సంవత్సరము అమ్మవారికి చేసే ముందుగా యమునా పూజ చేసుకోవడానికి ముందుగా పక్కకు వచ్చి అక్కడ యమునా నదిలాగా భావించి బయటికి చేసిన తర్వాత అమ్మవారిని తీసుకొని వచ్చి అక్కడ పూజ చేసి అక్కడ బయటకు వచ్చినట్లు వస్తాము. అక్కడ బయటకు వచ్చేసి గడప దాటినట్టు అక్కడ కన్యముత్తైదువులు మనకు హారతి ఇస్తారు. అమ్మవారికి హారతి ఇచ్చి లోపలికి పిలుచుకొని వస్తారండి. అప్పుడు మళ్ళీ తర్వాత అమ్మవారిని పూజిస్తాము. ఇది మామూలుగా ఎప్పుడు వచ్చే ఆచారము, పద్ధతి కూడా.
వాగేశ్వరి ನೀರನಗೆ ಅಭಯವ భువనేశ్వరి.
అలా హారతి తీసిన తర్వాత ఆ హారతి నీళ్ళు గడప బయట ఆ పక్క వేసి రావాలండి. తర్వాత అమ్మవారు మన ఇంట గృహప్రవేశం చేసినట్టు మనము అమ్మవారిని ఇంట్లోకి తీసుకొని రావాలి. జాగ్రత్తగా నిదానంగా కుడికాలు లోపల పెట్టి ముందు పెట్టి తీసుకొని వచ్చి మళ్ళీ యథాస్థానంలో అమ్మను అలంకరించిన యథాస్థానంలో అమ్మను అనుష్ఠించాలండి. అలా చేసుకున్న తర్వాత మళ్ళీ అమ్మవారికి యథాప్రకారం మళ్ళీ పూజ చేసుకోవాలి. సంకల్పం చేసి ఆచమనం చేసి మనం మొదటి నుంచి మళ్ళీ అమ్మవారికి పూజ చేయాలి. అక్కడ యమునా పూజ తర్వాత గణపతికి పూజ సంకల్పం చేసింటాము. ఇక్కడ అమ్మవారికి ప్రధానంగా వరలక్ష్మీదేవికి పూజ చేసుకొని అభిషేకము, పంచామృత అభిషేకము అన్నీ కూడా మనము చేసి తర్వాత కుంకుమార్చన కూడా చేయాలండి. ఇక్కడ ఆచమనం అయిపోయింది. సంకల్పం చేసేసి అమ్మవారిని ఆసనంలో కూర్చుండబెట్టాము. ఆమెకు ఇరువైపులా దీపం వెలిగించి చూపించాము, ధూపం పెట్టాము, గంధము సమర్పించాము, పత్రం పుష్పం సమర్పించాము, అక్షంతలు సమర్పించాము ఆమెకి. ఇప్పుడు ఇక పంచామృతాభిషేకం చేయాలి. పంచామృతాభిషేకం అంటే అందరికీ తెలుసు, 5 రకాల పానీయాలతో అభిషేకము. పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె ఇవన్నీ కలిపి ఆవిడకి అభిషేకం చేయాలండి. మేము అక్కడ అమ్మవారికి పంచామృత అభిషేకం చేస్తున్నాము. అలాగే టెంకాయ కొట్టి టెంకాయ నీళ్లతో కూడా అభిషేకించవచ్చు.
అలాగే అభిషేకంలో అరటి పళ్ళను కూడా కలపవచ్చు. అరటి పళ్ళతో కూడా మనము అమ్మవారిని అభిషేకించవచ్చు. ఈ విధంగా అన్ని రకాల వాటితో కూడా మనము అభిషేకం చేసి వాటిని కలిపి పక్కన పెట్టేసి అమ్మవారిని శుభ్రంగా నీట్గా కడిగేసి మరొక పాత్రలో నీటితో మంచి శుభ్రమైన నీటితో కడిగేసి శుభ్రమైన బట్టతో అమ్మవారిని తుడిచి ఆ విగ్రహాన్ని మళ్ళీ పక్కన ఒక మంచి స్థలంలో మంచి ఆకుపరిచి తమలపాకు మీద అమ్మవారిని పెట్టుకోవాలండి. ఆమెకి మళ్ళీ పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి ఒక పువ్వు సమర్పించి అక్కడ అమ్మవారి పక్కనే పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి అథాంగ పూజ చేసుకోవాలి. అంటే అమ్మవారిని వర్ణిస్తూ అథాంగ పూజ చేయాలి. మనము అక్కడ వరలక్ష్మీ వ్రతం వ్రత పుస్తకంలో ఉంటుంది, అది చూసుకుంటూ చదువుకోవచ్చండి. అలాగే ఇక్కడ మేము లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కుంకుమతో అర్చన చేస్తూ చెప్తున్నామండి. అయ్యవారు చెప్పిస్తున్నారు, మేము చేస్తున్నాము. దానికి పూలు, అక్షంతలు, పసుపు, కుంకుమతో కూడా చేసుకోవచ్చు. ఇక అంతా అయిపోయిన తర్వాత తోర గ్రంథి పూజ అని చేస్తారు. తోరాలు 9 ముళ్ళతో తోరాలు చేసి పెట్టుకోవాలి. అమ్మవారికి ఒక తోరము, ముత్తైదువులకి ఒక తోరం అనేసి ఒక్కొక్క తోరము. ఇక్కడ మేము పూజ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు టెంకాయ కొట్టి నారికేల ఫల నైవేద్యం అని నైవేద్యం చేసి పానకం, పెసరబ్యాళ్ళు కూడా పెట్టి అక్కడ నైవేద్యం చేయాలి. అలాగే అమ్మవారికి కర్పూర నీరాజనం ఇవ్వాలి. అది అయిన తర్వాత తోరబంధనం, ఒకరికొకరు ముత్తైదులము కుంకుమ పెట్టుకొని ఒక కొబ్బరి చిప్ప చేతులోకి తీసుకొని తోరబంధనము శ్లోకం చెప్పుకుంటూ తోరం కట్టుకోవాలండి. అది ఒకరికొకరము కట్టుకోవాలి. తర్వాత అది అయిన తర్వాత మనము కథ కూడా అమ్మవారి కథ వినిపిస్తారు అయ్యవారు, ఆ కథ వినాలి. తర్వాత నీరాజనం అయిపోయిన తర్వాత మనం చేసుకున్న పిండి వంటలన్నీ కూడా పంచభక్ష పరమాన్నాలన్నీ కూడా అమ్మవారికి మహానైవేద్యంగా సమర్పించి అమ్మవారికి తర్వాత ఎర్రనీళ్ళ హారతితో అమ్మవారికి మనము హారతి నీరాజనం ఇవ్వాలండి. అది అయిన తర్వాత మనము మనకు పూజ చేయించిన అయ్యవారికి మనము ఆయనకు దక్షిణ తాంబూలాది వాయనము సమర్పించి ఆయన కాళ్ళకు నమస్కారం చేసుకోవాలి.
శిరోదిని వాసిని విష్ణు విలాసి భగవతి హేషితి గంట కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
పూజ అంతా అయిపోయిన తర్వాత మనము ఒక 5 మంది ముత్తైదువుల కన్నా మనము దక్షిణ తాంబూలాలు అందజేస్తే చాలా మంచిదండి. ఇక సాయంత్రం కూడా మళ్ళీ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆమెకి హారతి, ఎర్రనీళ్ళ హారతి ఇవ్వాలి, చాలా మంచిది. అలా చేసుకుంటే ప్రతి సంవత్సరం అలాగే చేసుకుంటూ ఉంటే సకల సౌభాగ్యాలతో ఆ వరమహాలక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. మనకు ఎటువంటి ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలు లేకుండా మనల్ని అనుగ్రహిస్తుంది, కరుణిస్తుంది ఆ అమ్మవారు. కాబట్టి తప్పకుండా ఇలా ఈ విధంగా మనం చేసుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు.
జయ జయ జననీ మాత భవానీ అనవరతవుని పాలిసెన్నను. జయ జయ జననీ మాత భవానీ అనవరతవుని పాలిసెన్నను. జయ జయ జననీ మాత భవానీ. మాధవ సోదరి మహామధుకరి మహానుభావ్య శ్రీ మహదేవరాణి. జయ మహిషాసుర మర్దిని జనని జయ మహిషాసుర మర్దిని జనని శ్రీ జయ చామరాజ సంరక్షిణి.